కామారెడ్డి జిల్లా పరిధిలోని బిచ్కుంద మండలంలోని అర్కంపల్లి చెరువు పూర్తిగా కనుమరుగవుతోంది. నీటిపారుదల శాఖ అధికారులు సర్వే చేసి అన్యాక్రాంతమైనట్లు నిర్ధారించినా రాజకీయ ఒత్తిళ్ల కారణంగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. బీబీపేట పెద్ద చెరువుకు వరద నీరు వచ్చే ఎడ్లకట్టవాగును ఆక్రమించడంతో చాలా కాలంగా చెరువులోకి నీరు రాక చెరువు ఎండిపోతుంది. జుక్కల్ నియోజకవర్గంలోని మద్నూరు మండల కేంద్రంలోని చెరువులో 3 ఎకరాల 18 గుంటల భూమి కబ్జాకు గురైంది. బిచ్కుంద మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంతంలో గాందోటి కుంటలో 1 ఎకరం 17 గుంటల భూమి అన్యాక్రాంతమైంది. కంచికుంటను సగం పూడ్చివేశారు. దీంతోపాటు గనశెట్టి హనుమాన్ మందిర్ సమీపంలో కూడా కుంటను సగం పూడ్చివేశారు. గ్రామంలోని వ్యర్థాలను తీసుకొచ్చి చెరువులో వేయడంతో చెరువు పూర్తిగా కనుమరుగవుతోంది. కబ్జాదారులు ఎంతటివారైనా వదిలిపెట్టొద్దని హైడ్రా తరహా వ్యవస్థను జిల్లాల్లో కూడా ఏర్పాటు చేసి చెరువులను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
ఏదైతే ప్రభుత్వం హైడ్రా ఏర్పాటు చేసిందో పల్లెటూరు నుంచి మరి పట్టణం నుంచి పల్లెటూరు వరకు కూడా ఈ చెరువులు కబ్జా కావడం జరిగింది. హైడ్రా అనేది మంచి నిర్ణయం తీసుకున్నాడు ముఖ్యమంత్రి, ప్రజలు కూడా దీన్ని హర్షిస్తున్నారు. కాబట్టి ఒక రామబాణం లాంటిది హైడ్రా అనేది. ఈ రామబాణం ఎత్తిన బాణం వెనక్కి తీసుకోవద్దు. ఏదైతే భూబాకాసురులు ఉన్నారో చెర్లు కబ్జాలు పెట్టిన వాళ్ళు ఎంతటి వాడైనా సరే కానీ చెర్లకు విముక్తి కలిగించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
తెలంగాణ ప్రభుత్వం ఏదైతే హైడ్రో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కట్టడాలను, చెరువులను, కుంటలను కబ్జా చేసినటువంటి అక్రమ కట్టడాలను కూల్చివేస్తుందో హైడ్రా, అదే హైడ్రా రాష్ట్రం మొత్తం మీద అదేవిధంగా మా జుక్కల్ కాన్స్టిట్యున్సీ మద్దూరు మండలంలో కూడా రావాలని కోరుతా ఉన్నాము. గన్సెట్ కుంట అనేది 3 ఎకరాల విస్తీర్ణంలో కుంట ఉండే, ఆ కుంట కనీసం ఇప్పుడు టోటల్ గురైంది. దాని కింద 14 నుంచి 15 ఎకరాల సాగు భూమి జరుగుతుండే. అట్లాంటి సాగు భూమి కనీసం ఒక గుంట కూడా లేకుండా పూర్తిగా కబ్జా జరిగింది. ఈ కబ్జాకు గురైన భూమి తీయాలని ప్రజల ద్వారా కోరుతున్నాను.
బాన్సువాడ పట్టణంలో వారాంతపు పశువుల సంత నిర్వహించేందుకు భూమి కోసం చెరువును సగం పూడ్చేశారు. బాన్సువాడ పట్టణంలోనే కల్కీ చెరువుకు సంబంధించి ఎఫ్టీఎల్ భూమిలో రియలెక్టర్లు వెంచర్లు వేశారు. బక్కనూరులోని పాపన్నకుంట చెరువులో రియల్ ఎస్టేట్ వ్యాపారులు రాళ్లు మొరంపోసి ఆక్రమణలు మొదలుపెట్టేశారు. దాసన్నకుంట ఎఫ్టీఎల్ పరిధిలో స్థిరాస్తి వ్యాపారులు వెంచర్లు వేసి ప్లాట్లు విక్రయించారు. తక్కువ ధరకు వస్తుందని ఆశపడి కొనుగోలు చేసిన అమాయకులు లబోదిబోమంటున్నారు. రామేశ్వరపల్లిలోని బొబ్బిలి చెరువులో ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన ఇళ్లు వర్షాకాలంలో నీట మునుగుతున్నాయి. గాంధారి మండల కేంద్రంలోని గుడికుంట, మకారం చెరువులకు చెందిన భూములు, నాగిరెడ్డిపేట మండలం జాఫ్తి జానకంపల్లి ఊర చెరువు భూములు సైతం కబ్జాకు గురైనట్లు రైతులు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశారు. నిజాంసాగర్ కాలువలు కూడా పలుచోట్ల ఆక్రమణలకు గురయ్యాయి. కాలువల్లోనే కొన్ని చోట్ల అక్రమ నిర్మాణాలు వెలిశాయి. ఎల్లారెడ్డి మండలం హజీపూర్లోని సూరాయి చెరువు అన్యాక్రాంతంపై రెవెన్యూ శాఖకు గ్రామస్తులు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని రైతులు అంటున్నారు.
మా బాన్సువాడ పట్టణంలో భూ కబ్జాల గురించి రాని రోజు లేదు.
చెయ్యని అంటే వదలని ప్లస్ లేదు. శిఖం భూములు, గ్రామకంఠం భూములు, మన కినాళ్ళు, కాలువలు ఇన్ని కబ్జాలు చేసి దర్జాగా కట్టుకుంటుర్రు అని చెప్పేసి ఆర్డీఓకు, మున్సిపల్ అధికారులకు, ప్లస్ ఇరిగేషన్ వాళ్ళకు ఎన్నిసార్లు దరఖాస్తు చేసి మొరబెట్టుకున్నా పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి వాళ్ళు అధికారానికి లొంగిపోతుర్రా, డబ్బుకు లొంగిపోతుర్రా, దేనికి దాసోహం అవుతుర్రా అనేది ఇప్పటికీ లేదు. అంటే ఇంత సాక్ష్యాధారాలతో సహా ఇన్ని రకాలుగా కబ్జాలకు గురవుతుంది అని చెప్పినప్పటికీ ఇంత నిర్లక్ష్యం దేని కొరకు వహిస్తుర్రు, దాని మీద అసలు ఏంటి అని చెప్పేసి మేము సక్రమంగా రేపు కలెక్టర్ గారిని కలిసేది ఉంది. కలెక్టర్ గారికి కూడా విన్నపం చేసి ఈ కబ్జాల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.